ప్రభుత్వ వైద్య విద్య చదవాలనుకునే విద్యార్థుల ఆశయాలను కూటమి ప్రభుత్వం ఛిద్రం చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓబుల్ రెడ్డి, ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు రవి ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి టౌన్ క్లబ్ సర్కిల్లో ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్ఐ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వాన్ని నిరసిస్తూ మానవహారంగా ఏర్పడి నిరసన తెలిపారు. విద్యను హక్కుగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని అన్నారు. తన బాధ్యతను మరిచి ప్రైవేటుకు వైద్య విద్య పట్టం కట్టడం దుర్మార్గమని తెలిపారు. కేంద్రంతో సంప్రదించి ఐదు కళాశాలకు అనుమతులు తీసుకురావాల్సిన ప్రభుత్వం పులివెందులకు వచ్చిన యాభై సీట్లు కూడా వినతులు కల్పించలేమని రాష్ట్ర ప్రభుత్వమే ఎన్ఎంసీకి లేఖ రాయడం ఏమిటని ప్రశ్నించారు. ఏడు వందల సీట్లు ప్రభుత్వ నిర్లక్ష్యపు చర్య వల్ల కోల్పోయామని అన్నారు. కేవలం వైద్య విద్యను ప్రైవేటీకరణ చేయాలనే దుర్మార్గపు ఆలోచన నుంచి చేస్తున్న చర్యగా భావిస్తున్నామని చెప్పారు. ప్రైవేటీకరణ జరిగితే ఎంతో మంది పేద మరియు మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారని తెలిపారు. రిజర్వేషన్ల ఊసే ఉండదని, తద్వారా వెనుకబడిన తరగతుల విద్యార్థులకు నష్టం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో ఉచిత వైద్య సేవలు కూడా పేద ప్రజలకు అందవని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వైద్య విద్య ప్రైవేటీకరణ ఆలోచన వెనక్కి తీసుకోవాలని, ఎన్ఎంసీకి రాసిన లేఖను వెనక్కి తీసుకోవాలని, సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని రద్దు చేస్తామని ఇచ్చిన హామీని అమలుపరచాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు తిరుపతిలో అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ యొక్క నూట సెవెన్ నూట ఎయిట్ జీవోను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా మెడికల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో తిరుపతిలో నిరసన చేస్తున్నాము. ఈరోజు కూటమి ప్రభుత్వము ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టుకొని ఈరోజు పేద విద్యార్థులకి సీట్లు కేటాయించకుండా వచ్చిన ఏడు వందల యాభై సీట్లను ఎన్ఎంసీకి లెటర్ రాసి మాకు వద్దని చెప్పేసి ఏడు వందల యాభై సీట్లు విద్యార్థులకి కడుక్కుంటున్న పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈరోజు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు ప్రతిష్ట పేరు పేరు ప్రతిష్ట ఉన్నటువంటి ఎన్టీఆర్ పేరుకే ఈరోజు అప్రతిష్ట పాలు చేస్తున్న పరిస్థితి ఈ రోజు పేద విద్యార్థులకి వైద్య సీట్లు దూరం చేయడం అంటే. అందుకోసమే ఈరోజు one not seven one not eight జీవోలు ఖచ్చితంగా రద్దు చేస్తామని లోకేష్ గారు ఈరోజు పాదయాత్రలో హామీ ఇచ్చారు. మరి ఆ రోజు ఆ హామీ ఏమైందని ఈరోజు మేము విద్యార్థి యువజన సంఘాలుగా ప్రశ్నిస్తున్నాము. వెంటనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచించి ఏడు వందల యాభై సీట్లు ఖచ్చితంగా పేద విద్యార్థులు కేటాయించాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఈరోజు ఏడు వందల యాభై సీట్లు దాదాపు అన్ని జిల్లాల్లో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. కనీసం దానికి కొన్ని మాత్రమే ఈరోజు రెడీ అయినాయి. కనీసం మీరు అద్దె భవనాలను కొనసాగించి విద్యార్థులకి వైద్య వైద్య విద్యను అందించాలని ఆలోచన చేయకుండా ఈ రోజు ఏమాత్రం బిల్డింగ్ లేవని చెప్పేసి సాకు చెప్పేసి ఈ రోజు ఏడు వందల యాభై సీట్లు ఎన్ఎంసీకి మాకు వద్దని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయము. ఈ పేద విద్యార్థుల వైద్య విద్యను దూరం చేయడమే, ఈరోజు పేద విద్యార్థులు అందరూ కూడా కడుపు కొట్టడమే అని చెప్పేసి ఈ రోజు మేము భావిస్తున్నాము. అందుకే వెంటనే ప్రభుత్వం ఆలోచించి నూట ఏడు నూట ఎనిమిది జీవోను రద్దు చేయాలి. అదేవిధంగా ఏడు వందల యాభై సీట్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీలో తాత్కాలికంగా ఖచ్చితంగా కొనసాగించాలని చెప్పేసి ఈ రోజు ఎస్ఎఫ్ఐ అన్ని విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే పదిహేడు కాలేజీలకు పర్మిషన్ తీసుకొని దాదాపుగా ఐదు కాలేజీలు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము వచ్చినటువంటి మెడికల్ కళాశాల పర్మిషన్స్ ని మాకు వద్దు, మేము సీట్లు భర్తీ చేయలేమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి అడుగుతున్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము రద్దు చేసినటువంటి ఈ యొక్క ఏడు వందల యాభై సీట్లను వెంటనే పునరుద్ధరించాలి. మూడో మూడో ఫేజ్ లో ఇవన్నీ ఫిలప్ చేయాలి. బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు, అందులో రాయలసీమ ప్రాంతము పేదరికానికి తలమానికమైనటువంటి రాయలసీమ ప్రాంతంలో పులివెందుల, అదేవిధంగా మదనపల్లిలో కేటాయించినటువంటి మెడికల్ కళాశాలను పునరుద్ధరించాలి. మన పక్కన ఉన్నటువంటి చిన్న రాష్ట్రము తెలంగాణ రాష్ట్రంలో మహేశ్వరం అనేటువంటి ప్రాంతంలో మెడికల్ కళాశాలకు కేవలం పునాది రాయి మాత్రమే వేశారు. అక్కడ బిల్డింగ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏమీ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ యొక్క కళాశాలకు అద్దె భవనాలు తీసుకొని అక్కడ సీట్లను పునరుద్ధరించి మెడికల్ కళాశాల రన్నింగ్ చేస్తుంటే ఇక్కడ బిల్డింగ్ పూర్తి స్థాయిలో బిల్డింగ్ పూర్తి అయినాయి. మీరు ఒక అధ్యాపకుల్ని, స్టాఫ్ ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేసి సీట్లు ఫిలప్ చేసుకోవడం దయనీయ స్థితిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి దగ్గర పడిన రోజులు ఇప్పటికైనా కూడా ప్రభుత్వం గుర్తించి పేదలకు అందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, జిల్లా విద్యార్థి విభాగం తరఫున కోరుతున్నాం.